హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మాత్రంగా ఈవినింగ్ నుంచి నైట్ వరకు చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా ఈ వ్లాగ్ ఎలా ఉందో మీరు కూడా చూసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు టైం వచ్చి 5 o'clock అయ్యిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని సింక్ అంతా గిన్నెలన్నీ ఉన్నాయి కొద్దిగా దోమేసుకోవాలి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత పిల్లల కోసం అనేసి ఈరోజు గ్రైండర్ అయితే వేశాను. ఇంకా కొద్దిగా రుబ్బు అయితే ఉంచాను పుటుకులు వేద్దామనేసి. ఇంకా మధ్యాహ్నం అయితే మిల్ మేకర్ రైస్ చేశాను. ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే షూట్ చేయడం అయితే కుదరలేదు, ఎందుకంటే కొద్దిగా పిల్లలు ఇంట్లో ఉన్నారు, బిజీ బిజీగా ఉన్నానన్నమాట. గ్రైండర్ వేసుకొని అలాగే ఇడ్లీకి దోశకి వేసుకొని ఇంకా మిల్ మేకర్ పలావ్ చేసి ఇవన్నీ చేసేసరికల్లా ఇంకా కొద్దిగా అయితే వీడియో అయితే షూట్ చేయడం అయితే అవ్వలేదనమాట. ఇంకా ఇక్కడైతే నేను పుట్టుకలు ఎలా వేసుకుంటాను అన్నది మీతో కూడా షేర్ చేస్తాను, మీరు కూడా ఒక్కసారి అయితే చూసేయండి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా నేను దోశకని రుబ్బి వేసాను కదా, ఆ రుబ్బునైతే కొద్దిగా ఉంచేసుకున్నాను సైడ్కి. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, తగినంత సాల్ట్ వేసేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి తినను అనుకుంటే మాత్రంగా ఇంకా తీసేయండి, వేసుకోవాలంటే వేసుకోండి అనమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా బాగా ఒక్కసారి మొత్తం కలిపేసుకొని గట్టిగా లేదా లూజ్గా ఉందా పిండి అనేది చూసుకొని అప్పుడు కొద్దిగా బియ్యం పిండి అయితే యాడ్ చేయండి. ఆల్రెడీ మనం బియ్యం యాడ్ చేసాం కాబట్టి మరీ గట్టిగా అయిపోద్ది. కొద్దిగా లూజ్గా అయ్యిందని ఒక 2 చెంచాలు నేను బియ్యం పిండి అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా ఇక్కడైతే మాత్రంగా పుటుకులు వేయడానికి అయితే మాత్రం స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేశాను. వీడియో అయితే చిన్న ఫాస్ట్ మోడ్లో పెట్టాను, చాలామంది ఈ విధంగా చేసుకుంటారు కదా అనేసి. ఇంకా పిల్లలు అయితే మాత్రంగా ఇంటి స్టేషన్కి వెళ్ళి వచ్చేసారు. వాళ్ళు వచ్చేసరికల్లా ఇంకా రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళపై వేరంగానే వచ్చేసారు. ఈరోజు 5:15కే వచ్చేసారు. ఇంకా ఇక్కడైతే పుటుకులు అయితే వేస్తున్నాను అనమాట, చిన్న చిన్నవి, పిల్లలకైతే చాలా ఇష్టం. ఉప్పు సరిపోయిందో లేదో అనేది టేస్ట్ చూస్తున్నాను. ఉప్పు అయితే మాత్రంగా కొద్దిగా చాలలేదనమాట, అందుకనే ఇంకా ఉప్పు అయితే మాత్రంగా యాడ్ చేస్తున్నాను. ఉప్పు యాడ్ చేసి ఒకసారి కలుపుతున్నాను. ఇంతలోపే మా పిల్లలు వచ్చి ఇంకా అవ్వలేదా అంటున్నారు. పాపం అయితే ఈరోజు అయితే బాగా లేట్ అయిపోయింది, అప్పటికే 6 అయిపోయింది. వాళ్ళు వచ్చేసరికల్లా అయితే మాత్రం ఎప్పుడూ చేసి ఉంచేదాన్ని, కిందన ఆడుకున్నారనమాట. మీరు వెళ్ళి రండి అప్పటికల్లా చేసి ఉంచుతా అన్నాను. ఈలోపే మా హస్బెండ్ కూడా జనరల్ షిఫ్ట్ అనేసి ఇంకా నేనైతే మాత్రం డాడీ వచ్చిన తర్వాత అందరం కలిపి పార్క్కి వెళ్దాంలేండి, ముందైతే మాత్రంగా ఇవి తిందురు కానీ అని చెప్పాను అనమాట. ఇంకా ఈలోపే ఇంకొక వైపు అయితే మాత్రంగా చట్నీ కూడా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. చట్నీ లేకుండా ఇవైతే తినడానికి అయితే వాళ్ళు ఇష్టపెట్టుకోరు, అందుకనే ఇంకా చట్నీ కూడా చేసేస్తున్నాను అనమాట. ఇంకా చట్నీ చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీయడం అవ్వలేదనమాట.
ఇక్కడైతే మాత్రం పుటుకులు అయితే కలుపుకుంటూ ఫ్రై చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్గా అయితే ఈ విధంగా దోసపిండి ఉన్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలిద్దరూ కొట్టుకుంటున్నారనేసి ఇంకా ఇక్కడ ఒకరు కూర్చోండి, అక్కడ ఒకరు ఉండండి అని చెప్తున్నాను అనమాట. దగ్గర నుంచి చూపెడదామని కెమెరా అయితే దగ్గరికి అయితే తెచ్చాను. ఇంకండి ఇంకా ఈ విధంగా వేగుతూ ఉన్నాయి. ఇంకా ఇదే విధంగా పుటుకులన్నీ వేసేసుకోవడమని. ఇలా నాలా ఎంతమంది దోసపిండి ఉండేటప్పుడు మీరైతే ఈ విధంగా పుటికలు అయితే వేస్తారా అనేది కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వేసామనుకోండి ఆయిల్ ఫుడ్ అని అంటారు. ఈవినింగ్ స్నాక్స్ అనుకోండి ఏమీ అనరు, ఇలాగ ఆయిల్ ఫుడ్ ఏం చేసినా సరే అని. ఒక్కో రోజు ఒక్కో ఐటెం లాగా చేస్తూ ఉంటాను. ఎప్పుడు డీప్ ఫ్రై ఐటమే కాదు, జ్యూసులు అలాంటివి కూడా చేస్తూ ఉంటాను. మురుగు మిర్చిరి అలాంటివి కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఇంకా ఇలా కలిపామనుకోండి అన్ని వైపులా బాగా కలర్ వస్తుంది అనేసి ఇంకా కలుపుతూ ఉన్నాను అనమాట. ఈ లోపే పిల్లలైతే మాత్రంగా అక్కడ కూర్చున్నా సరే ఇంకా అరుచుకునే ఉంటున్నారు. అందుకనేసి ఇంకా వాళ్ళతో ఎందుకని మీ ఇద్దరిలో ఎవరు గోల చేస్తే వాళ్ళకి కొట్టేస్తున్నాను చెప్పుకుంటూ ఇంకా నా పని అయితే నేను చేసుకుంటున్నాను. ఇంకా కాలేదా కాలేదా అంటున్నారనమాట. ఇక్కడైతే పుటుకలు అయితే వేగిపోయేవి. ఇప్పుడైతే మాత్రంగా ఇంకా సైడ్కి అయితే తీసేసుకోవడానికి రెడీ అవుతున్నాను. ఇంకా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సైడ్కి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా సైడ్కి తీసేసుకున్న తర్వాత మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో మాత్రంగా ఇదే విధంగా వేసుకోవాలి. చట్నీ అయిపోయిన తర్వాత పిల్లలకు కూడా వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇద్దరు కలిసి అయితే మాత్రంగా కూర్చొని తినేశారు. ఇంకా ఉన్నవి కూడా వేసేసి మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా అతనికి కూడా వేడివేడిగా పెట్టానమాట. ఇంకా మధ్యాహ్నం క్యారేజ్ కూడా ఇవ్వలేదన్నమాట ఈరోజు. ఇంకా అక్కడే భోజనం చేస్తున్నారనేసి ఇంకా ఈరోజు అయితే మాత్రంగా అతను వస్తున్నారని కూడా ఇంకా మొత్తానికైతే పుటికలు అయితే వేసేసాను. పిల్లలు ఆల్రెడీ తినేసారనమాట. తినేసిన తర్వాత ఇంకా అందరం కలిసి అయితే మాత్రంగా పార్క్కి అయితే వెళ్తున్నాము. అప్పటికే టైము 6:30 అవుతుందనమాట. ఇంకా అతను వచ్చేసరికల్లా ఇంకా వేరంగా అయితే వెళ్తున్నాము. ఇంకా పార్క్కి వెళ్ళి కొంచెంసేపు కూర్చున్నాము. మాట్లాడుకుంటుంటే పిల్లలు కూడా అది ఇది అని చెప్తూ ఉన్నారనమాట. ఎంతైనా ఆడపిల్ల తండ్రి పార్టీయే, మగపిల్లడు తల్లి పార్టీ అనమాట. ఇంకా గన్న కొనండి అని చెప్తున్నాడు, అందుకనే నవ్వుతున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసరికల్లా 8 o'clock అయ్యింది. ఈ చిన్న వ్లాగ్ మీకు కానీ నచ్చినట్లయితే మాత్రంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.